హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బయటను క్రిస్పీగా లోపల గుల్లగా ఎంతో టేస్టీగా ఉండే మినపగారెలను ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. చాలామందికి గారెలు అంటే గట్టిగా వచ్చేయడం లేకపోతే ఆయిల్ ఎక్కువ పీల్చేయడం అవుతూ ఉంటుంది కదా. ఒకసారి నేను చెప్పే విధంగా అయితే ట్రై చేయండి. మీరు ఎప్పుడు చేసినా సరే క్రిస్పీగా లోపల గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. మనం ఎలాంటి బేకింగ్ సోడా ఏం వాడకపోయినా సరే గారెలు చాలా గుల్లగా ఉంటాయి. చల్లారిన తర్వాత కూడా పైన క్రిస్పీనెస్ అయితే అస్సలు తగ్గదు. చూడండి ఎంత గుల్లగా ఉందో చూస్తే మీకే అర్థమవుతుంది కదా. మరి ఇంత క్రిస్పీ అండ్ టేస్టీ మినపగారెలను ఏ విధంగా చేసుకోవాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాసు గుల్లు మినపప్పును అయితే తీసుకుంటున్నాను. దీన్ని అయితే ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత నీళ్లు వేసుకొని ఒక 4-5 గంటలు అయితే నానబెట్టుకోండి. చూడండి, ఒక 4 గంటల తర్వాత ఈ పప్పు అయితే బాగా నానింది కదా. ఇప్పుడు ఈ పప్పులోంచి మనం నానబెట్టుకోవడానికి వేసుకున్నాం కదా, నీళ్ళన్నింటిని కూడా తీసేయాలి. నీ వాటర్ ఏం లేకుండా ఈ పప్పునైతే గ్రైండర్లో వేసుకోండి. గ్రైండర్లో వేసినప్పుడు కూడా నీళ్ళు లేకుండానే పప్పును వేసుకోవాలి. అవసరమైతే తప్ప కొద్దిగా నీళ్ళు వేసుకోండి, కానీ ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు. వీలైనంత గట్టిగా అయితే మనం ఈ మినపప్పుని రుబ్బుకోవాలి. మనం నీళ్ళు ఎక్కువ వేసేస్తే పిండి పలచన అయిపోయి గారెలు సరిగ్గా రావు. వీలైనంత గట్టిగా రుబ్బుకోండి. అలాగే చూడండి, మరీ బాగా మెత్తగా కాకుండా అలాగని బాగా బరగ్గా కాకుండా కొంచెం బరగ్గా ఉండేలాగైతే రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న ఈ పిండిని అయితే ఒక గిన్నెలో వేసుకొని ఒక గంట అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల గారెలు అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఇంకా దాన్ని కూలింగ్ అది ఏం తగ్గనివ్వకుండా అది ఎలాగ మనం ఫ్రిడ్జ్లోంచి తీస్తాం కదా, అలా చల్లగా ఉండగానే అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర అన్నీ కట్ చేసి వేసుకోండి. మీరు కారం అది మీకు తగినట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఉల్లిపాయలు ఒక 4 ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిర్చి, ఒక 3 ఇంచుల అల్లం, అలాగే కొంచెం కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. మీకు నచ్చితే కరివేపాకు కూడా వేసుకోండి. నేనైతే కరివేపాకు వేయట్లేదు. అలాగే ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా నీళ్ళు ఏం వేయకుండానే వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి.
మనం చేతికి తడి చేసుకుంటూనే గారెలు వేసుకుంటాం కదా, దానివల్ల ఇంకా వాటర్ ఏం వేయ అవసరం లేదు. ఇలా గట్టిగానే కలుపుకోవాలి, అప్పుడే మనకి గారెలు బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, ఇలాంటి ఒక పాల కవర్ ఉంటుంది కదా, పాల కవర్ అయినా ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, మనం చేతికి తడి చేసుకొని అలాగే మనం తీసుకున్న ఆ కవర్ పైన కూడా తడి చేసుకుని అప్పుడు గారెలు వేసుకోండి. మనకు తీసుకోవడానికి చాలా ఈజీగా వస్తాయి. మనం గారె వేసినప్పుడల్లా ఒక గిన్నెతో వాటర్ పెట్టుకొని చేతిని తడుపుకుంటూ ఉండాలి. చేతిని తడుపుకుంటూ మనం గారెలకి పిండి తీసుకొని గారెలు ఒత్తుకొని వాటిని అయితే వేడివేడి ఆయిల్లో వేసుకోండి. మంటని హై ఫ్లేమ్లోని అలాగని లో ఫ్లేమ్లో పెట్టుకోకుండా బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే మనం వేసుకునే గారెలని ఫ్రై చేసుకోవాలి. ముందైతే కళాయికి సరిపడా గారెలు వేసుకొని వాటిని అయితే రెండు వైపులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. ఇలా వేగినప్పుడు మనకి కొద్దిగా కళాయిలో కొంచెం ఖాళీ ఉంటుంది కదా, అప్పుడే మనం ఒక పక్క నుంచి గారెలు వేగుతూ తీస్తూ ఉంటాం కదా, అప్పుడే మనకి కళాయిలో ఖాళీ అవుతున్నప్పుడే గారెలు వేసేసుకుంటూ ఉంటే మనకి తొందరగా గారెలు వేసుకోవడం అయిపోతుంది. ఓ పక్క నుంచి వేగిన గారెలు తీస్తూ ఉండాలి, ఓ పక్క నుంచి గారెలు వేసేసుకుంటూ ఉండాలి. అప్పుడైతే మనకి త్వరగా అయిపోతుంది. కానీ ఇలా వేసినప్పుడు మనం వేసిన గారెలు ఆల్రెడీ వేగిన గారెలకి పిండి అంటుకోకుండా చూసుకొని అయితే వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే నేను ముందు వేసిన గారెలు వేగిపోయాయి కదా, వీటిని అయితే ఒక జాలి గరిటెలోకి తీసుకొని ఇందులోనే ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇలాగే పిండి మొత్తంతో పక్క నుంచి వేగిన గారెలు తీస్తూ పక్క నుంచి అయితే ఒక పిండితో గారెలు వేసుకుంటూ ఉండాలి. ఇలా అయితే మనకు తొందరగా అయిపోతుంది. ఇలాగే మొత్తం గారెలన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసుకోండి. ఇలా పక్కకు తీసేసుకున్న వీటిని అయితే వేడిగా అయినా చల్లగా అయినా ఎలా సర్వ్ చేసినా సరే చాలా టేస్టీగా ఉంటాయి. చల్లారిన తర్వాత కూడా గట్టిపడడం, పైన క్రిస్పీనెస్ తగ్గడం అలాంటిది ఏమీ ఉండదు. వీటికి సైడ్ డిష్ కూడా ఏం అవసరం లేదు, ఇలాగా ఉత్తిగానే తినేయచ్చు. కానీ గారెలకి బెస్ట్ కాంబినేషన్ అంటే చికెనే కదా. మీలో ఎంతమందికి గారెలు చికెన్తో తినడం అంటే ఇష్టం నాకు కామెంట్ చేసి చెప్పండి. మరి మీరు కూడా ఈ మినపగారెలని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.